మీరందరూ సిద్ధమా అంటున్నా. ఏమిటికి సిద్ధం? రాజారెడ్డి గారిని రాజారెడ్డిని ఓడగొట్టడానికి సిద్ధమా? మీకు రాజారెడ్డి మీకు ఈ 10 సంవత్సరాల నుంచి ఏం ఒరగబెట్టాడు? మీ చెరువు కట్టకు నీళ్లు తీసుకొచ్చి మీ గ్రామానికి పుష్కలంగా నీరు ఇస్తా అని చెప్పినాడు, ఇచ్చాడా? మీ రైతులకు డీ పట్టాలకు అంతా ఆక్యుపై చేసుకొని రెడ్ మార్క్ వేసి ఆయననే అనుభవించడం జరిగింది. అవునా కాదా? ఎంతమంది నలిగినారు? తన సొంత మండలమైనా కానీ ఎవరికి ఆదరణ ఇచ్చినాడు? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినాడు? కాబట్టి ఈసారి అతన్ని చిత్తుగా ఓడగొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మిమ్మల్నే కాదు, నన్ను కూడా మద్దిలేటి సత్రంలో నాశనం లేపినాడు. నన్ను 30 లక్షలు ఖర్చు పెట్టి ఈ పొద్దు నేను గెలుచుకున్న 5 సార్లు, ఒక్కసారి కాదు 5 సార్లు నన్ను కోర్టుకు వేసినాడు. కానీ ఒక్కసారి కూడా గెలుచుకోలే. కానీ నేను ఖచ్చితంగా మద్దిలేటి సత్రం ఓపెన్ చేస్తా, మీ ప్రజలందరికీ నేను అన్నదానం కూడా పెడతా. మీరు మీ ఆదరణ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కోట్ల కుటుంబం అంటే ఒక బ్రాండ్ అది. కోట్ల వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఎవరు అయినా ముందు భోజనం చేయకండి, తర్వాతనే మీ విషయం మీద నేను మాట్లాడతానే కుటుంబం అది. కానీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి 2 సార్లుగా మనకు సీఎంగా చేసినారు. కానీ అలాంటి కుటుంబము ఈరోజు ఆయన ఎప్పుడు కూడా ఎంపీకే పోటీ చేశారు. ఇప్పుడు మన డోన్ నియోజకవర్గానికి ఎందుకు వచ్చారంటే, మన డోన్ నియోజకవర్గంలో ఈ బుగ్గన రాజారెడ్డి ఎంత మందిని నలిపినాడో అందరినీ ఆదుకోవడానికి మన కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి అన్న వచ్చినాడు. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా మనకు కోట్ల భాస్కర్ సూర్యప్రకాశ్ గెలిపించుకుంటే మీరెవరు భయపడద్దండి, అదరద్దండి, బెదరద్దండి. ఖచ్చితంగా ఈ గ్రామం మంచి మెజార్టీతో తేవాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా మన సూర్యప్రకాష్ రెడ్డి గెలిపించుకుందాం. 2 ఓట్లు సైకిల్ కేసి గెలిపించుకుంటాను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.